హాయ్ అండి, welcome to real life stories. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బయట మొక్కల దగ్గర కూర్చుందామా? చల్లని గాలి ఇంకా సూర్యకిరణాలతో మొక్కల దగ్గర చాలా బాగుంటుంది, రండి కూర్చుందామంది. ఎవరన్నా చూస్తారేమో అన్నాడు. ఎందుకు చూస్తారు, మనమిద్దరం భార్యాభర్తలం కదా, ఎవరేమనరు అని మహా అనగానే సూర్యకి నవ్వొచ్చింది. ఎందుకు మీరు నవ్వుతున్నారు? ఏం లేదు, మనం ఇలా ఈ బట్టలతో బయట కూర్చోవటం బాగుంటుందా? అవును కదా, మర్చిపోయాను అంది. మహా మహా అంటూ లక్ష్మి బయట తలుపు కొట్టడంతో మహా కంగారుగా ముందుకు వెళ్తుంటే వెంటనే ఆమె చేతిని పట్టుకున్నాడు సూర్య. ఏమైందండి? ఆశ్చర్యంగా అడిగింది. మహా లేచావా? ఆ వదిన ఇప్పుడే వచ్చేస్తాను. ఆ సరే కాఫీ పెడతాను అని లక్ష్మి అక్కడి నుంచి వెళ్ళింది. ఏమైంది సూర్య గారు, ఇలానే బయటకు వెళ్తావా? ఆ బుజ్, ఇలా వెళ్తే అందరికీ అనుమానం వస్తుంది. ఈ అనుమానం వస్తుంది నీకు తెలీదా? ఏ అనుమానం వస్తుందో? అప్పుడు కానీ మహాకి అర్థం కాలేదు. తను ఎలా ఉందో ఏంటో చూసుకుని సూర్యని చూడలేక తలదించుకుని, మరీ బయట అందరూ నన్ను అడిగితే ఏమని సమాధానం చెప్పను? అడిగితే ఫస్ట్ నైట్ అయ్యిందని చెప్పు. అబద్ధం ఎలా చెప్పను? మనకది జరగలేదు కదా తలదించుకునే చెప్పింది. ఈరోజు ఎలానూ జరగలే జరుగుతుందిలే అన్నాడు. ఆ మాటకి భయంగా సూర్యకేసి చూసింది. నవ్వుతూ కనుబొమ్మలు ఎగరేశాడు. సిగ్గుపడింది ఆమె. కాస్త ఆ నగలు, గాజులు, బొట్టు, జుట్టు ఇవన్నీ స్టైల్ మార్చు మహా, లేదంటే అందరికీ డౌట్ వస్తుంది అన్నాడు. స్టైల్ ఏం మార్చను సూర్య గారు? తనకి తెలుసు సూర్య ఏం చెప్పాడో, కానీ అతను చేస్తే బాగుంటుందని ఆమె మనసు కోరుకుంటుంది. నీకు నేను చెప్పేది అర్థం కాలేదా? లేదు అన్నట్టు తలాడించింది. సూర్య ఆమె చీరకి ఉన్న స్టెప్స్ అన్నీ తీసి ఎగాదిగా చేత్తో ఆ చీరని నలిపేసి బొట్టును లైట్గా పక్కకు జరిపి పువ్వులు నలిపి బెడ్ అంతా చిందరవందరగా చేశాడు. నిజంగానే నవ్వొచ్చింది మహాకి. ఏంటి నీకు నవ్వులాటగా ఉందా? లేదండి అని సూర్య దగ్గరకు వచ్చి, మీరు నన్ను నన్ను మంచాన్ని అందరూ నమ్మేలా బాగానే రెడీ చేశారు. మరి మీరు? అది నేను ఇప్పుడు స్నానానికి వెళ్తాను కదా అని సూర్య అనగానే, అయితే నీళ్లు పెట్టనా? వద్దు, ముందు నువ్వు స్నానం చేసిరా. అంతకంటే ముందు నువ్వు కా నాకు కాస్త కాఫీ తీసుకొని రావా? అయ్యో మాటల్లో పడిపోయాను, ఇప్పుడే తెస్తాను అని మహా బయటికి వెళ్ళగానే సూర్య ఊపిరి పీల్చుకుని మంచంపై కూర్చున్నాడు. బయటికి మహా రాగానే అందరూ చుట్టూ ముట్టేశారు. అందరి వైపు ఆశ్చర్యంగా చూసింది. తన దగ్గరికి ఎందుకు వచ్చారో అర్థం కాక, ఒసేయ్ మహా, రాత్రి నీకు మీ ఆయనకి అది అయ్యిందా లేదా? పెద్దావిడ అడిగింది.
అదంటే ఇంకేంటి పిచ్చిమొద్దు, నీకు మీ ఆయనకి శోభనం జరిగిందా లేదా? ఆ మాటకి మహా తలదించుకునే చిన్నగా సిగ్గుపడేసరికి అందరూ గట్టిగా నవ్వారు. అదంతా చూసిన విమల ఊపిరి పీల్చుకుంది. నీ వాలకం చూస్తేనే అర్థమైంది కానీ నీ నోటితో నువ్వు చెప్తే కానీ నమ్మం కదా. ముందు వెళ్ళి స్నానం చేసి మీ ఆయనకి కాఫీ పట్టుకొని వెళ్ళు. సరే బామ్మ అని తన టవల్ తీసుకుని స్నానానికి వెళ్ళింది. తలస్నానం చేసి లోపలికి వచ్చింది మహా. ఏంటి వదిన, నిజంగానే నీకు సూర్యకి ఫస్ట్ నైట్ జరిగిందా? మహా తలకి క్లిప్ పెడుతూ అడిగింది లక్ష్మి. అయ్యింది వదిన. నిజం చెప్పు, నా దగ్గర నువ్వు ఏం దాయటం లేదు కదా? అయ్యో వదిన, నిజం, నీ దగ్గర కూడా నేను అబద్ధం చెప్తానా? అమ్మ నీ విష అమ్మ నీ విషయంలో భయపడుతుంది మహా. ఎందుకు వదిన భయపడటం? అమ్మగా తనకి భయం ఉంటుంది కదా, కూతురు అల్లుడితో ఎలా ఉంటుందో ఏంటో అని. అందుకే నా దగ్గర నువ్వు ఏ విషయం దాయాల్సిన అవసరం లేదు. నువ్వు సూర్యతో సంతోషంగా ఉన్నారు కదా? తలలో పువ్వులు పెడుతూ చాలా సంతోషంగా ఉన్నాం వదిన. సరే మనం తర్వాత మాట్లాడుకుందాం. ముందు సూర్య అన్నయ్యకి కాఫీ ఇచ్చేసిరా. సరే వదిన అని బయటకు వచ్చి దేవునికి దండం పెట్టుకుంది. క్షమించు దేవుడా, అందరికీ అబద్ధం చెప్పాను. కానీ ఏం చేయను, ఆయన మాటలు నాకు అర్థం కావటం లేదు. ముందు జాగ్రత్తగా డబ్బు సంపాదించటం, ఇల్లు కట్టుకోవటం, పిల్లలు పుట్టాక ఖర్చులుంటాయి అని ఏదేదో చెప్తున్నారు. ఆయన ఉద్దేశం ఏమిటో నాకు అస్సలు అర్థం కాలేదు. కానీ నాతో బాగానే ఉంటున్నారు. ఏది ఏమైనా నా కొత్త జీవితం అబద్ధంతో మొదలైందనిపిస్తుంది. నువ్వే నాకు తోడుగా ఉండవు స్వామి అనుకుని కిచెన్ రూమ్కి వచ్చింది. గుడ్ మార్నింగ్ మహా నవ్వుతూ విచ్చేసింది వినిత. నువ్వేంటి వదిన కిచెన్ రూమ్లో ఉన్నావు? ఇప్పుడే వచ్చాను. అమ్మ ఒకతే అన్ని పనులు చేస్తుంది. హెల్ప్ చేద్దామని స్టవ్ పై పాలు పెడుతూ అంది. వదిన ఇంట్లో అందరున్నారు, నువ్వు అసలు ఈ పని చేయను. ముందు మీరు బయట కూర్చోండి నొచ్చుకుంది అంది. ఈ ముక్క నేను ఇప్పటికే వంద సార్లు చెప్పాను. కానీ మీ వదిన అస్సలు నా మాట వినటం లేదు లోపలికి వస్తూ అంది విమల. మీరు కూడా ఏంటత్తమ్మా మహాకి కంప్లైంట్ ఇస్తున్నారా? నాకు అసలు ఏం తోచటం లేదు. నిన్నటి నుంచి నాకు అస్సలు ఏ పని చెప్పటం లేదు. కాఫీనే కదా పెడుతున్నాను. ప్లీజ్ అత్తమ్మా ఏదోటి నన్ను చేయనివ్వండి అని వినిత అనగానే విమల మహా ఏం మాట్లాడలేకపోయారు. అమ్మ వదినని నువ్వు ఎలా అయినా బయటికి తీసుకుని వెళ్ళు. నేను వెళ్తాను కానీ ముందు నువ్వు సూర్య కాఫీ తాగండి అని ఇద్దరికి రెండు గ్లాసులు చిన్న ట్రేలో పెట్టి ఇచ్చి ముందు వాడికి ఏం కావాలో చూడు, తర్వాత మనం మాట్లాడుకుందామని వినిత అనగానే మహా ఇంకేం మాట్లాడలేదు. సైలెంట్గా కాఫీ ట్రే పట్టుకొని తన రూమ్కి వచ్చింది. అప్పటికే సూర్య స్నానం చేసి రెడీ అయి బయట బాల్కనీలో కూర్చున్నాడు. మీరు అప్పుడే స్నానం కూడా చేశారా? ఆశ్చర్యంగా అడిగింది. ఎప్పుడో చేశాను మహా. కాఫీ అడిగి ఎంతసేపు అయింది? ఇప్పుడా తెచ్చేది? క్షమించండి, అంటే తలస్నానం చేశాను, అందుకే ఆలస్యమైంది అని ఒక గ్లాస్ సూర్య ఇచ్చి తను గ్లాస్ తీసుకుని అతని పక్కన కూర్చుంది. ఎవరైనా ఏమన్నా అడిగారా? ఏం అడగటం అర్థం కాక చూసింది. నీకు తెలీదా బయట వెళ్ళగానే అందరూ అడిగే ప్రశ్న ఏంటో? కాఫీ సిప్ చేసి మొక్కల వైపు చూశాడు.
ఒక్కరేంటి అందరూ అడిగారు. మీరు చెప్పినట్టే అందరికీ అయ్యింది అని చెప్పాను. అందరికీ అయ్యింది అంటమేంటి? విచిత్రంగా అడిగిన సూర్య మాటకి తను ఏం ఏమందో గుర్తు చేసుకుని అదే అందరికీ కాదు మన ఇద్దరికీ అయ్యిందని చెప్పాను అని మహా అనగానే సూర్య ఏం మాట్లాడలేదు.